ఫ్రెండ్స్, ఈరోజైతే రాగి ముద్ద చేస్తున్నానండి. ఎందుకంటే మటన్ దుమ్ములు తీసుకొని వచ్చాను, చక్కగా పులుసు పెట్టానండి. అంటే పులుసు కాదు ఇగురు కాదు, మధ్యలో ఉంది. చాలా చిన్న చింతపండు ఎక్కువ వేయలేదు, చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, రాగి ముద్ద చేసుకొని చక్కగా మటన్ దుమ్ములు పులుసు వేసుకుని తలకాయ పులుసు వేసుకొని తినాలని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా చేస్తానండి. మీకు చూపిస్తాను. నెయ్యి అండి, ఇది కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం గ్రేవీ వేసుకుందాం. ఎందుకంటే మటన్ దుమ్ములు అయితే ఇవి కూడానండి పావు కేజీ 100 రూపాయలండి. మటన్ దుమ్ములు ఇన్నెల 50 రూపాయలు ఇమ్మంటే ఇచ్చేసేవారండి. ఇప్పుడు పావు కేజీ తోసిస్తున్నారండి 100 రూపాయలకి. ఈరోజైతే బలమైన ఫుడ్డు మటన్ తుమ్ములు పులుసు, అలాగే మనకి తోప. సాయంకాలం వరకు కూడా ఆకలి అనేది ఇదండి. మంచి ఫుడ్ అండి. బాయ్ అండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. మీ ఆదరాభిమానాలు ఛానల్కి ముందుకెళ్తుంది. నాకైతే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ పేర్లు కూడా తెలియటం లేదు ఫ్రెండ్స్. మీకు హాయ్ చెప్పుకుందామన్నా నాకు తెలియటం లేదు. దయచేసి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా హాయ్ అని పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ అండి.